శివపురాణం 7వ భాగం. ఓంకార మంత్రం ఉద్భవించిన విధానాన్ని చెప్తున్నాను, వినండి. ముందుగా ఉత్తరముఖం నుండి అకారం, పశ్చిమ ముఖం నుండి ఉకారం, దక్షిణ ముఖం నుండి మకారం, తూర్పు ముఖం నుండి బిందువు, మధ్యముఖం నుండి నాదం పుట్టి ఈ మంత్రం 5 విధాలుగా విస్తరించి తిరిగి ఏకీభూతమై ఓం అనే ఏకాక్షర మంత్రమై నిలిచింది. నామరూపాత్మకమైన ఈ జగత్తును గూర్చిన సత్యాన్ని కుల అకుల మంత్రాలుగా వేదం చెప్పింది. అవి వేర్వేరుగా ఉన్నాయి. కానీ ఈ ఓంకారం మాత్రం శివశక్తి బోధకం. స్త్రీ పురుష శక్తులు రెండూ ఇందులో ఉన్నాయి. ఈ ఓంకారం నుండి అకారాది వరుస మరియు నకారాది వరుసలో పంచాక్షరి మంత్రం పుట్టింది. ఇది సగుణుడు సాకారుడు అయిన భగవానుని బోధిస్తుంది. ఈ పంచాక్షరి నుండే ఐదైదు వర్ణములు కల 5 వర్గములతో కూడిన వర్ణమాల పుట్టింది. శిరో మంత్రము అని చెప్పబడే 4వ పాదంతో సహా 3 పాదాలు గల గాయత్రి మంత్రం కూడా దీని నుండే పుట్టింది. దాని నుండి సమస్త వేదములు, వేదాల నుండి కోట్లాది మంత్రాలు పుట్టాయి. ఆయా మంత్రాల వలన అంత మాత్రపు సిద్ధి. ఈ ఓంకారోపాసన వలన సర్వసిద్ధులు లభిస్తాయి, తుదకు మోక్షం కలుగుతుంది. ఇంతవరకు ఉపదేశించి శివుడు నందికేశ్వరుని వైపు చూచాడు. శివాజ్ఞను ఎరిగిన నందీశ్వరుడు బ్రహ్మ విష్ణువులను ఉత్తరముఖంగా ఆసీనులను చేసి వారి శిరస్సులపై తన హస్తపద్మాన్ని నుంచి తిరిగి ఆ మహామంత్రాన్ని ఉపదేశించాడు. వారిద్దరూ ఆ మంత్రాన్ని 3 సార్లు ఉచ్చరించి యంత్ర తంత్ర పూర్వకంగా గ్రహించి గురుదక్షిణగా తమ్ము తామే ఆత్మసమర్పణ చేసుకున్నారు. అనంతరం చేతులు జోడించి జగద్గురు అయిన మహాదేవుని ఇలా స్తుతించారు. శంకర, నిరాకారుడవైన నీకు నమస్కారం. తేజోరూపుడవైన నీకు నమస్కారం. సాకారుడవైన నీకు నమస్కారం. ఓంకార వాచ్యుడవైన నీకు నమస్కారం. ఓంకారం నీకు చిహ్నం. సృష్ట్యాది పంచకృత్యములను ఆచరించు 5 ముఖములు గల నీకు నమస్కారం. పంచకృత్యములను చేయు పంచబ్రహ్మ స్వరూపుడవైన నీకు నమస్కారం. ఆత్మరూపుడు, పరబ్రహ్మ స్వరూపుడు, అనంత కళ్యాణ గుణ శక్తియుతుడవైన నీకు నమస్కారం. సాకార నిరాకార రూపుడైన శివ గురువునకు నమస్కారం అని ఈ విధంగా బ్రహ్మ విష్ణువులు ఇరువురు కలిసి మంత్రాలతో గురువైన శంకరుని స్తుతించారు. అంతా అంబికాసహితుడైన శంకరుడు ఆనందించి, ఓ కుమారులారా, నా యథార్థ తత్వాన్ని మీకు బోధించి నా నిజస్వరూపాన్ని మీకు తెలియజెప్పాను. దేవీ కృప వలన దేవీ కృప వలన లభించిన నా ఆత్మస్వరూపమైన ప్రణవ మంత్రాన్ని జపించండి. దీని వలన సుస్థిరమైన జ్ఞానం, శాశ్వతమైన భోగభాగ్యాలు లభిస్తాయి. ఆర్ద్ర నక్షత్రయుక్త చతుర్దశి నాడు జపిస్తే అక్షయ ఫలం లభిస్తుంది. సూర్యుడు మహార్ద్ర నక్షత్రంలో ప్రవేశించినప్పుడు చేసిన జపానికి కోటి రెట్లు ఫలం అధికం. మృగశీర్ష యొక్క అంత్యకాలం, పునర్వసు యొక్క ప్రారంభ కాలంలో చేసిన పూజ, హోమ తర్పణాదులకు ఆర్ద్ర నక్షత్రంతో సమమైన ఫలం చేకూరుతుంది. ప్రాతకాలంలోనూ మధ్యాహ్న సంధికాలంలోనూ నన్ను దర్శించాలి. రాత్రి అందు కానీ లేక సంధ్యాకాలం అందు కానీ చతుర్దశి తర్వాత తిథితో కలిసి ఉన్న కాలం నా దర్శనానికి మిక్కిలి శ్రేష్టం. కుమారులారా, నా లింగము మరియు మూర్తి రెండు సమానమైనవే. అయినా సాధకునకు లింగార్చన శ్రేష్టం. మోక్షార్థి అయిన వానికి లింగార్చన శ్రేష్టతరం. లింగాన్ని ఓంకార మంత్రంతోనూ మూర్తిని పంచాక్షరితోనూ పూజించాలి. సాధకుడు తాను స్వయంగా లింగ ప్రతిష్ఠ చేసి లేదా ఇతరులచే ప్రతిష్టాపన చేయించి షోడశోపచార పూజా విధానంతో అర్చిస్తే నా నివాసమైన కైలాసాన్ని పొందగలడు. ఈ విధంగా లోకపాలకులైన బ్రహ్మ విష్ణువులకు ఉపదేశించి సర్వజ్ఞుడైన శంకరుడు అంతర్హితుడయ్యాడు. సూతుణ్ణి ఋషులిలా అడిగారు, ఓ సూత, లింగాన్ని ఎలా ప్రతిష్ఠించాలి? అసలు లింగం యొక్క లక్షణాలు ఏమిటి? దానిని ఎలా అర్చించాలి? దేశ కాలాదులను అనుసరించి దేనితో లింగాన్ని నిర్మించాలి? ఋషుల ప్రశ్నలకు సమాధానంగా సూతుడిలా చెప్పసాగాడు. ఋషులారా, సావధానంగా వినండి. అనుకూలమైన శుభముహూర్తంలో, పుణ్యక్షేత్రంలో, నదీ తీరంలో, పార్థివ జల తేజోమయ లింగాల్లో మనసుకు ఇష్టమైన లింగాన్ని ప్రతిష్ఠించి నిత్యము అర్చించాలి. కల్పంలో చెప్పబడిన విధంగా అర్చించాలి. చల ప్రతిష్టలో చిన్న లింగం, అచల ప్రతిష్టలో పెద్ద లింగం శ్రేష్టం. సలక్షణాలతో కూడిన లింగాన్ని పీఠంతో సహా స్థాపించాలి. లింగపీఠం మండలాకారంగా కానీ, చతుర్భుజాకారంగా కానీ, త్రికోణాకారంగా కానీ, ఖట్వాంగము వలె మధ్యలో సూక్ష్మంగా కానీ ఉంటే మహాఫలం. చల ప్రతిష్టలో లింగాన్ని మట్టి, రాయి, లోహం మొదలైన పదార్థాలతో చేయవచ్చు. పీఠాన్ని లింగాన్ని ఒకే పదార్థంతో చేయాలి. బాణలింగానికి ఈ నియమం వర్తించదు. లింగం కర్త యొక్క 12 వ్రేళ్ల పరిమాణం ఉంటే ఉత్తమం. ఎక్కువ ఉన్నా దోషం లేదు. చల ప్రతిష్టలో లింగ పరిమాణం యజమాని యొక్క వేలంత ఉండవచ్చు. అచల ప్రతిష్టలో ముందు శిల్ప శాస్త్రానుసారంగా దేవాలయాన్ని నిర్మించాలి. అందులో గర్భగుడి సుందరంగానూ దృఢంగానూ అద్దం వలె స్వచ్ఛంగానూ ఉండాలి. నాలుగు దిక్కులలోనూ నవరత్నాలంకృతమైన 4 ద్వారాలు ఉండాలి. లింగాన్ని ప్రతిష్ఠించు స్థానంలో నీల, రక్త, వైఢూర్య, శ్యామ, మరకత, ముక్తక, ప్రవాల, గోమేధ వజ్రములనే 9 రత్నాలను వేదోక్త పురస్సరంగా ఉంచాలి. సద్యోజాతాది మంత్రాలచే లింగాన్ని 5 స్థానాల్లో పూజించాలి.
సాకారుడనైన నాకు ఇతర దేవతలకు హవిస్సుతో అగ్నిలో హోమం చేయాలి. గురువును ఆచార్యుని దక్షిణలతో అర్చించాలి. బంధుజనుల కోరికలను తీర్చి అర్ధులకు ధనధాన్యాదులను పశువులను దానమియ్యాలి. చరాచర జీవులన్నింటినీ ప్రయత్నపూర్వకముగా సంతోషపెట్టాలి. బంగారంతో నవరత్నాలతో గోతిని పూరించాలి. సద్యో జాతాది మంత్రాలను పఠిస్తూ మంగళకరుడైన మహాదేవుని ధ్యానించి ఓంకారంతో దిక్కులు ప్రతిధ్వనింపగా శంఖనాదం చేస్తూ గర్తంలో లింగాన్ని ప్రతిష్ఠించి పీఠంతో కలపాలి. ఆపై దృఢమైన లేపనంతో లింగపీఠాలను సుస్థిరం చేయాలి. అట్టి దేవాలయంలో ఉత్సవార్థం బయటి పూజలకై పరమమంగళమయమైన పార్వతీ పరమేశ్వరులను పంచాక్షరితో స్థాపించాలి. ఆ మూర్తులను గురువుల నుండి కానీ సాధు పురుషులచే పూజింపబడిన దానిని కానీ తెచ్చుకోవచ్చు. ఈ విధంగా లింగాన్ని మూర్తిని అర్చిస్తే శివపదం లభిస్తుంది. అంతేకాక లింగం రెండు విధాలను చెప్పబడింది. ఒకటి స్థావరం, రెండవది జంగమం. చెట్లు లతలు ఇత్యాదులు స్థావరాలు, క్రిమి కీటకాదులు జంగమాలు. స్థావరలింగాన్ని జల సేవనంతోనూ జంగమలింగాన్ని ఆహారాదులతోనూ ప్రీతిపూర్వకంగా సంతోషపెట్టాలి. ఇదే శివపూజ. సర్వత్రా పీఠం దేవీ స్వరూపం, లింగం చిన్మయ స్వరూపం. ఏ విధంగా శంకరుడు ఉమాదేవిని ఎల్లప్పుడూ తన అంకపీఠంపై అధివసింపజేసుకొని ఉంటాడో ఆ విధంగానే లింగం పీఠాన్ని ధరించి ఉంటుంది. ఈ విధంగా మహాలింగాన్ని స్థాపించి ఉపచారాదులతో పూజించి ధ్వజారోహణాది ఉత్సవాలను జరిపించాలి. మానవుడు అచల ప్రతిష్ట వలన శివధామాన్ని, చల ప్రతిష్ట వలన శివపదాన్ని పొందుతాడు. లింగాన్ని షోడశోపచార పూజా విధానంతో అర్చించాలి. ఆవాహన, ఆసనం, అర్ఘ్యం, పాద్యం, ఆచమనం, అభ్యంగనం, వస్త్రం, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, నీరాజనం, తాంబూలం, నమస్కారం, ఉద్వాసన ఇవి షోడశోపచారాలు. వీటిని యథాశక్తి ఆచరించాలి. కనీసం అభిషేక, నైవేద్య, నమస్కార, తర్పణాలను యథాశక్తి చేసిన వారికి శివపదం లభిస్తుంది. దేవతలచే, ఋషులచే లేదా ఇతర మానవులచే లేదా స్వయం వ్యక్తమైన లేదా సాధకుడు తాను ప్రతిష్ఠించిన నూతన లింగాన్ని యథావిధిగా అర్చించిన లేదా పూజా ద్రవ్యాలను దానమిచ్చిన మరణానంతరం కైలాసధామాన్ని చేరుకుంటాడు. కనీసం శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణ నమస్కారాలు చేసిన, ప్రతినిత్యం లింగ దర్శనం చేసిన శివ సాయుధ్యం లభిస్తుంది. మట్టి, పిండి, గోమయం, పుష్పాలు, గన్నేరు పువ్వులు, ఫలాలు, బెల్లం, వెన్న, విభూతి, అన్నం ఈ మొదలైన వాటిలో తన మనసుకు నచ్చిన వస్తువుతో లింగాన్ని చేసి యథావిధిగా శక్తి మేరకు అర్చించాలి. లింగ పరిమాణం విషయంలో నిషేధమేమీ లేదు. దేన్నైనా లింగభావనతో పూజించవచ్చు. సాధకుని శ్రమకు తగిన ఫలాన్ని ఇచ్చేవాడు శంకరుడే కదా.
లింగాన్ని కానీ లింగం యొక్క వెలను కానీ శ్రద్ధాభక్తులతో శివభక్తునికి సమర్పిస్తే శివపదం లభిస్తుంది. నిత్యం ఓంకారాన్ని 10,000 జపించిన లేదా ఉభయ సంధ్యలయందు 1000 చొప్పున జపించిన ఆ భక్తుడు శివ సాయుధ్యాన్ని పొందుతాడు. ఓంకారాన్ని దీర్ఘమకారాంతంగా జపిస్తే మనశ్శుద్ధి కలుగుతుంది. సమాధి స్థితిలో మానసికంగాను ఇతర కాలాలలో ఇతరులకు వినపడని విధంగానూ చేయాలి. బిందువు నాదములతో కూడిన ఓంకారం సమాన ప్రణవం.